సిఎంఆర్ కాలేజీకి సంబంధించి ఒక స్టూడెంట్ మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది, అసలు మీకు మీకు ఎలా తెలిసింది?
మాకు ఎలా తెలిసిందంటే థర్టీ ఫస్ట్ నైట్ మేము వెళ్ళి ఒక షాడో చూసాం కెమెరా పెడుతుంటే, అది ఎవరో మాకు తెలియదు. సో బయటకు వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇస్తే వార్డెన్ ఏం పట్టించుకోలేదు. అది నెక్స్ట్ డే కూడా చెప్తే ఆమె ఏం పట్టించుకోలేదు.
ఇది ఇదే ఇంతకుముందు ఏమైనా జరిగిందా? ఇది ఇప్పుడు
ఇంతకుముందు జరిగిందని నాకు తెలియదు. నేను నేనున్నప్పుడు జరగడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. సో ఎవరు పట్టించుకోలేదు. వార్డెన్ ప్రీతి అనేసి ఆమె ఎగిరిపోయింది నైట్కి నైట్ ఎక్కడికో. మాకు ఎవరు పోలీసులు అన్నారు ఆమెను కస్టడీకి తీసుకున్నామని, కానీ కస్టడీకి తీసుకోలేదు.
ఇప్పుడు మీకు ఎవరి మీద అనుమానం ఉంది ఒకసారి?
మాకు అనుమానం అంటే ఇక్కడ ఎవరని చెప్పలేము. ఫింగర్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, వర్కర్స్ని అయితే పోలీసులు తీసుకున్నాం కస్టడీకి అని అంటున్నారు. మాకు ప్రూఫ్ కావాలి. టెక్నాలజీ నడుస్తుందండి, ఇంకెంతసేపు పడుతుంది ప్రూఫ్ రావడానికి?
అవును,
ఇంకెంతసేపు ఎందుకు ఇంత దాస్తున్నారు?
అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే ఇవన్నీ కేవలం ఆరోపణలు మాత్రమే, ఇలాంటివి ఏం జరగలేదు అనేసి చెప్తున్నారు.
ఆరోపణలు అని చెప్పే చూస్తే వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ ఏం జరుగుతుందో. ఒక అమ్మాయి పరువు పోతే ప్రతి ఒక్క మహిళ పరువు పోయినట్టే ఇక్కడ.
నిన్న జరిగిన సంఘటన అసలు ఏం జరిగింది, ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
కెమెరాస్, హిడెన్ కెమెరాస్ పెట్టారు మొత్తము. హిడెన్ కెమెరాస్ పెట్టి అది మొత్తం ఎట్లా అంటే ఆమె వాళ్ళు వార్డెన్స్ కూడా వాళ్ళకి సపోర్టివ్గా ఉన్నారు. ఎట్లా అంటే మేము సూసైడ్ చేసుకుంటే ఏం కాదు, కానీ వాళ్ళు సూసైడ్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుందంట. మరి మేము ఇక్కడ Students కాదా? మాకు ఇక్కడ లైఫ్ మాకు లైఫ్ లేదా? మేము కాలేజ్ Students కాదా? మేము ఫీ పే చేయట్లేదా?
ఇప్పుడు ఇదే ఈ సంఘటన ఇంతకుముందు ఎప్పుడన్నా జరిగిందా, లేదంటే ఇప్పుడే జరిగిందా? మీరు
మేము ఫస్ట్ ఇయర్ అండి. మేము మాకు మేము మాకైతే ఇప్పుడే తెలుసు. మేము వచ్చి సిక్స్ మంత్స్ అయింది, నో నో ఫోర్ మంత్స్ అయింది. ఈ ఫోర్ మంత్స్లో this is the first issue.
So ఎవరి మీద అనుమానం ఉంది మీకు? ఎవరు ఎవరు చేశారా?
ఆ సర్వ్ చేసే బాయ్స్ ఉన్నారు, వాళ్ళు వెనక ఉంటారు. వెనక వాళ్ళకి క్వార్టర్స్ ఇచ్చారు. ఆ క్వార్టర్స్ కూడా చిన్న పిల్లలు వెళ్ళినా కూడా కనిపించేంత ఉంది వాళ్ళకి క్వార్టర్స్. అంత ఫ్రీడమ్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? వాళ్ళు తాగి అక్కడ మొత్తం మందు సీసాలు అవన్నీ పడేసి పడేశారు.
మీరు ఇంతకుముందు ఇట్లా చేస్తున్నప్పుడు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదా మీరు?
మాకు తెలియదు మ్యామ్, ఇంతకుముందు అసలు ఇట్లా జరుగుతుంది, ఇట్లా ఉంది అని మాకు అసలు ఏదీ తెలియదు. నిన్న ఏదైతే ఇన్సిడెంట్ అయిందో ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాతే మాకు తెలిసింది మొత్తం.
ఇప్పుడు ఎవరన్నా వచ్చి లోపల చూసేంత ఉందంటారా అక్కడ స్పేసెస్ కానీ?
ఉంది. మీరు ఒక్కసారి అటు వెళితే మీకు అసలు రియాలిటీగా నేను చెప్పాల్సిన అవసరం లేదు మ్యామ్. యాజ్ ఎ గర్ల్గా మీకు తెలుస్తుంది అసలు అక్కడ ఏంటి అనేది.
సో లోపలికి వచ్చే ఛాన్స్ కూడా ఉంది అంటారా?
లోపలికి వచ్చే ఛాన్స్ కదా, అసలు మొత్తం చూడొచ్చు, వాష్రూమ్ వ్యూ మొత్తం కనిపిస్తుంది అక్కడ.
మరి ఇలా ఉన్నప్పుడు పక్కనే మెస్ వాళ్ళని ఎందుకు పెట్టినట్టు వీళ్ళు?
అదే కదా అసలు మేనేజ్మెంట్ని మేము అదే క్వశ్చన్ చేస్తున్నాము. మేమేమో ఫీ పే చేయకుండా అయితే రాలే కదా, ఫీ పే చేయలేదు, మీ దగ్గర డబ్బులు లేవు అనుకోవడానికి లేదు కదా.
అవును, ఎంత ఎంత పే చేశారు ఇప్పుడు?
One lakh thirteen thousand five hundred net cash at a time single payment.
వా, One lakh.
One lakh thirteen thousand five hundred.
ఇప్పుడు మీ ఈ సంఘటన చూశాక మీ వార్డెన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారన్నారు కదా?
మేము కంప్లైంట్ ఇస్తే ఆమె అంత ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఆమె ఏమన్నదంటే మేమంట చాక్లెట్ వేపర్స్ తిని బయట పడేస్తున్నామంట. ఆ వెంటిలేటర్స్లో వాష్రూమ్ వెంటిలేటర్ అవి ఎక్కి వాష్రూమ్స్ ఎక్కి ఆ వాష్రూమ్లో నుంచి వెంటిలేటర్ నుంచి బయట పడేస్తున్నామంట. మాకు డస్ట్బిన్స్ లేవా పడేయడానికి?
అవును అవును,
మేము అట్లా ఎందుకు పడేస్తాం? మొత్తం బేస్లెస్ కామెంట్స్ చేసింది ఆమె వార్డెన్ అసలు.
ఇప్పుడు ఉన్నారా తను?
లేదు, ఎస్కేప్ అయిపోయింది. ఆమె ఏ తప్పు చేయలే, కానీ ఎందుకు ఎస్కేప్ అయింది మరి?
అవును, ఇప్పుడు ప్రిన్సిపల్ కానీ మీ మేనేజ్మెంట్ కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదా వీళ్ళ మీద?
ఇప్పుడు ఏం నిన్న నైట్ స్ట్రైక్ జరిగింది, మొత్తం అలా ఇష్యూ అయింది, ఎఫ్ఐఆర్ బుక్ చేసుకున్నారు, సాల్వ్ చేస్తాం టూ డేస్లో అది ఇది అని చెప్పారు.
అయితే సో వచ్చిన పోలీసులు ఏమంటున్నారంటే మాకు ఎలాంటి ప్రూఫ్లు అయితే దొరకలేదు, ఫోన్లల్లో కానీ వీడియోలలో కానీ సీసీటీవీ
టూ ఫింగర్ ప్రింట్ శాంపిల్స్ తీసుకున్నామన్నారు. అవి మ్యాచ్ అవుతాయా కావా, సస్పెక్ట్ ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది అన్నారు. మాకు మాత్రం ఒక్కటే కావాలి, ఆ సస్పెక్ట్ ఎవరో తెలిస్తే వాడు మా ముందుకు రావాలి.
అయితే ఈ విషయం తెలిసి వాడిని వెళ్ళిపోయింది అని అంటున్నారు, నిజమేనా?
నిజంగానే.
ఎలా
నిన్న నైట్ తప్పి తప్పించుకొని వెళ్ళిపోయింది.
నిన్న నైట్ తప్పించుకొని వెళ్ళిపోయింది.
ఆ!
ఇప్పుడు ఎవరైతే మీరు ఎవరి మీద అయితే ఆరోపణలు అదే వాళ్ళు ఎవరైతే మీ సీసీటీవీలో కెమెరాలో వీడియోలు తీశారు అని అనుకుంటున్నారో వాళ్ళు ఉన్నారా ఇక్కడ ప్రెసెంట్? ఇక్కడ బెస్ట్ వాళ్ళు
సగం మందిని తీసుకెళ్ళినారు. సగం మంది ఇంకా ఇక్కడనే ఉన్నారు.
సగం మందిని తీసుకెళ్లారు.
ఆ!
మొత్తం ఎంతమంది వార్డెన్లు ఇక్కడ పనిచేస్తున్నారు?
నలుగురు.
నలుగురు. నలుగురులో ఇద్దరిని తీసుకెళ్లారా?
అందరూ వార్డెన్లు ఇక్కడే ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్ వార్డెన్, వార్డెన్స్‌కి ఇన్‌చార్జ్ ఆమె మాత్రం తప్పించుకొని వెళ్ళిపోయింది.
ఈ కాలేజ్ మేనేజ్మెంట్ కానీ ఎలాంటి రెస్పాన్సిబుల్ తీసుకోలేదా మీ విషయంలో?
నిన్న నైట్ వచ్చినారు. మొన్న చెప్తే ఎవరు ఏమి పట్టించుకోలేదు.
సాల్వ్ కావడానికి వస్తే మీరు మా నుంచి వీడియోస్ తీసి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఆహా లేదమ్మా, మీకు ఎలా తెలిసింది అసలు వాళ్ళు వీడియో తీస్తున్నట్టు మీకు ఎలా?
ఆ న్యూస్ ఆల్రెడీ మీకు అంత వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ మాకు స్పెషల్గా వీడియోస్ తీయాల్సిన అవసరం లేదండి.
సో ఈ కాలేజ్కి సంబంధించి ఒక స్టూడెంట్ మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు అంటే ఇంతకుముందు ఏమైనా జరిగిందా లేదంటే ఇప్పుడే ఇది ఫస్ట్ టైం అని?
లేదు. నిన్న నైట్ ఒక ప్రొటెస్ట్ జరిగిన తర్వాత ఇష్యూ బయటికొచ్చింది. అంటే కాలేజ్ హాస్టల్ వాళ్ళు మా తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఇలా ఇష్యూ జరుగుతుంది అని అన్నప్పుడు నిన్న నైట్ ఫుల్ ప్రొటెస్ట్ జరిగింది. నిన్న ఎవ్వరు లేని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చినారు అని అడుగుతున్నాం. ఇది ఫ్యాకల్టీని క్వెషన్ చేస్తే they are telling us it's fake news. Fake news అయితే నిన్న అంత రచ్చ అయ్యేది కాదు. ఇప్పుడు ఇంతమంది ఉండేవాళ్ళు కాదు.
అవును.
ఎగ్జాక్ట్‌లీ that's what మీరు ఒకసారి ఫ్యాకల్టీని క్వెషన్ చేస్తే వాళ్ళు చెప్పే ఆన్సర్‌ని బట్టి
అయితే ఫ్యాకల్టీ ఏమంటున్నారంటే ఇది కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు, ఇదంతా ఫేక్ న్యూస్, అందుకనే కావాలని ఇదంతా.
మరి లోపలున్న వాళ్ళు they what's the use of lying tell? వాళ్ళు అబద్ధం చెప్పడానికి రీజన్ లేదు. వీళ్ళు ఇంతమంది నించొని ఉండడానికి ఉంది చాలా reason.
అవును అవును.
That's what I am telling. ఒక్కసారి మీరు క్వెషన్ చేస్తే ప్రాపర్‌గా మాకాడ ప్రూఫ్స్ ఉన్నాయి. We have Preethi Reddy's escape video. We have C C cams. C C cams ఉన్నాయని చెప్తున్నారు. పని చేస్తున్నాయని చెప్తున్నారు. కానీ ఒక ప్లేస్‌లో అయితే సీసీ క్యామ్ లేదు. And one more thing, other one is bent down. ఎందుకు?
సో ఇది ఇప్పుడు ఇంతకుముందు ఏమైనా ఇంతకుముందు ఏమైనా జరిగిందా?
లాడర్స్ కూడా ఉన్నాయి వెనకాల.
ఇప్పుడే ఇది ఫస్ట్ టైం జరిగిందా?
లేదు లేదు. This is first time. This is our first years. మేము ఫ్రెషర్స్ యాక్చువల్లీ. సో యాక్చువల్లీ ఇప్పుడున్న వరకైతే this is our first news.
అయితే ఇప్పుడు ఎవరైతే మెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంతమంది అదుపులోకి తీసుకున్నా కూడా వాళ్ళ దగ్గర ఎలాంటి వీడియోస్ కానీ ఎలాంటి ప్రూఫ్లు కానీ ఏ ఏ ఏ లేవు.
అహా! మెంబర్స్‌ని వదిలేయండి. We are talking only about Preethi Reddy. The main suspect for all our students is Preethi Reddy. Where is she?
అవును.
నిన్న వరకు కస్టడీలో ఉంది అని చెప్పి నిన్న నైట్ ఎస్కేప్ చేసిన వీడియో మా కాడ ఉంది. I will show you.
ఒక్కసారి అది మాకు పంపిస్తారా?
Yeah! Sure.
ఇప్పుడు ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
Students ఉన్నాం కదా! మా కెమెరాస్ ఉన్నాయి. We have phones. Escape అయిన వీడియోస్ అన్నీ ఉన్నాయి మా కాడ.
ఓకే, ఇప్పుడు మేడం వెళ్ళిన వీడియో వీడియోస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఎవరైతే మీ వీడియోస్ ఎవరైతే తీశారో వాళ్ళ వీడియోస్ ఎలాంటి వీడియోస్ లేవు అనేసి కూడా చెప్తున్నారు పోలీసులు.
త్రీ హండ్రెడ్ అనేది fake news. First thing. ఆహ్, త్రీ హండ్రెడ్ వీడియోస్ ఉన్నాయి. ఇవన్నీ fake things. Point is camera, ladders ఇవన్నీ వాష్‌రూమ్ వెనకాల ఎందుకున్నాయి?
అంతే.
హ్మ్. ఈ ఇది main question.
ఒక్కసారి మాకు ఆ వీడియో చూపిస్తారు.
Yeah! Sure. This is escape video. నిన్న ప్రీతి అనే అమ్మాయి వెళ్ళిపోయారు.
Preethi Reddy. She is the main suspect అన్నప్పుడు షేర్ చేస్తాను కావాలంటే, బట్ ఎస్. అండ్ ఇంకా క్వశ్చన్ చేస్తుంటే పోలీసు వాళ్ళు బెదిరిస్తున్నారు మమ్మల్ని, ఫోర్ ఇయర్స్ ఉండాలి మీరు, ఎఫ్ఐఆర్ పెడితే లైఫ్ స్పాయిల్
కొంచెం ఈ నెంబర్కి చేరావమ్మా.
సో మీ డిమాండ్స్ ఏంటి ఇప్పుడు?
అవుతుంది అని.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
డిమాండ్స్ ఆల్రెడీ జరిగినాయి, నిన్న ప్రొటెస్ట్లోనే అన్నీ చెప్పేశాము. Like we want only female staff to be under the college hostel and C C cams అన్నీ పనిచేయాలి. బాయ్స్ హాస్టల్లో సీసీ క్యామ్స్ ప్రతి ఒక్కటి పనిచేసినప్పుడు why not this, why not?
అవును, గర్ల్స్ హాస్టల్లో ఎందుకు?
Main security కావాల్సింది గర్ల్స్కి, why isn't working?